Kurnool నగరంలోని గుత్తి పెట్రోల్ బంక్ బ్రిడ్జ్ కింద ఉన్న చిరు వ్యాపారులపై అధికార పార్టీ నాయకులు దౌర్జన్యంగా దాడి చేయడం తగదు అని సిఐటియు నగర కార్యదర్శి సిహెచ్ సాయిబాబా, సిఐటియు నాయకులు ఏసు సుధాకరప్ప, చిన్న వ్యాపారస్తుల సంఘం నగర కార్యదర్శి మహమ్మద్ రఫీ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుత్తి పెట్రోల్ బంక్ బ్రిడ్జ్ కింద గత కొన్ని సంవత్సరాలుగా పేదలు చిరు వ్యాపారం చేసుకుంటూ బతుకుతున్నారని తెలిపారు. ఈ మధ్య కాలంలో అధికార పార్టీకి చెందిన నాయకుడు టెండర్ వేసి దక్కించుకుని తనకు కేటాయించిన హద్దు వరకే కాకుండా టెండర్ వేశాడని ధీమాతో చిరు వ్యాపారులపై రోజు తనకు డబ్బు కట్టాలని ఒత్తిడి తీసుకువస్తే వ్యాపారులు మేము ఎటువంటి డబ్బులు కట్టమని తేల్చి చెప్పడంతో బుధవారం అధికార పార్టీ నాయకుడు మున్సిపాలిటీ సహకారంతో చిరు వ్యాపారులపై దౌర్జన్యంగా దాడి చేసి మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించి వ్యాపారులు తోపుడు బండ్లను తొలగించే ప్రయత్నం చేశారు. విషయం తెలుసుకున్న సిఐటియు నాయకులు వెంటనే అక్కడికి చేరుకుని వ్యాపారులకు మద్దతు తెలిపారు. విషయాన్ని సిఐటియు నాయకులు చిరు వ్యాపారులతో కలిసి స్థానిక ఎమ్మెల్యే గౌరీచరిత ఇంటికి వెళ్లగా ఆమె అందుబాటులో లేకపోవడంతో టీడీపీ నాయకులు గౌరీ వెంకటరెడ్డికి సమస్య వివరించారు. ఆయన వెంటనే స్పందించి కర్నూలు కార్పొరేషన్ కమిషనర్కు విషయాన్ని తెలియజేసి ఈ సమస్యను త్వరితగతిన పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు అక్బర్, లక్ష్మయ్య, స్థానిక చిరు వ్యాపారులు పాల్గొన్నారు.
కమిషనర్ అధికార పార్టీకి తొత్తులా పనిచేసిన కమిషనర్, అధికార పార్టీకి తొత్తులా పనిచేసిన కమిషనర్ రావాలి. కమిషనర్ గారు ఇక్కడికి రావాలి. కమిషనర్ గారు ఇక్కడికి. చిన్న వ్యాపార వ్యాపార ఐక్యత.
మా సరుకులలో రోడ్డు పాలు చేస్తే మా మా పరిస్థితి ఏం సార్? మాకెవరు న్యాయం చేయాలా? కమిషనర్ ఏమో ఏమన్నాడు, నేను వచ్చి చూసిన తర్వాత చెప్తానన్నాడు. ఆయన చూడకుండానే మమ్మల్ని సరుకులు రోడ్డు పాలు చేస్తే మాకు ఎవరు దిక్కు? ఆ మూడు రోజులు టైం ఇచ్చా, నేను వచ్చి చూస్తాను, చూసినాక చేస్తారు పోమ్మా అన్నాడు సారు. మేము వచ్చి అంగళ్ళు పెట్టుకొని వేల సరుకులు తెచ్చుకొని రోడ్ల మీద వేస్తే మేము అప్పులు ఆడ తెచ్చి కట్టాలా? కమిషనర్ సార్ తీసేయమని మమ్మల్ని కొట్టమని చెప్పినారంట.
కొట్టేవాళ్ళు కొడుతున్నారు.
అంటే మేము తనులు తినాలా సార్? మాకేం పేపర్ ఇచ్చినారు సార్ తీసేయమని చెప్పడానికి? ఏం అర్జీ ఇచ్చినారు?
ముప్పై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళు అయింది సార్ మేము ఇక్కడ పెట్టుకోబట్టి, ఇది కూడా లేదు సార్. అప్పుడు డే- డేరాలు కట్టుకొని ఎండకు పక్కిల ఆడ మొగలు ఉచ్చలు వస్తుంటే కూడా ఉంటుంది సార్. మేము అప్పుడు ఉంటున్నప్పుడు ఎవరేం రాలేదు సార్. ఇది అంత సంవత్సరం రెండేళ్ళు ఆయా వేసి ఆయన కార్పొరేషన్ రెడ్డి వచ్చి మాకు చూసి మా బాధలు బ్రిడ్జ్ చేసినాక వాళ్ళు వచ్చి ఇది క్లీన్ చేయించినారు. మమ్మల్ని కొట్టే వరకు వచ్చినారు.
ఎవరు వచ్చినారమ్మా?
మా పరిస్థితులు బజారు పాలు చేసినారు. టెండర్ వేసిన వాళ్ళు టెండర్ వేసిన వాళ్ళు మేము వాళ్ళ జోలి ఎన్నడూ పోలే, వాళ్ళని పలక కూడా పలకరియలేదు. మా పరిస్థితులు రోడ్డు పాలు చేసినారు వాళ్ళు. దాన్ని మీరు ఏం చేస్తారో దయ కమిషనరు మా కమిషనర్ వచ్చి మాకు న్యాయం చేస్తాడా?
కమిషనర్ వచ్చి మాకు న్యాయం చేయాలి ఆయననే.
పెట్రోల్ బంక్ కింద ఉన్న చిన్న వ్యాపారస్తులపై మున్సిపల్ అధికారులు దౌర్జన్యం చేసి ఉన్న అంగళ్ళు తీసేయడం జరుగుతుంది. మేము సోమవారం రోజు కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సార్, వాళ్ళు టెండర్ వేసింది ఒక సైకిల్ స్టాండ్కి, ఒక కార్ పార్కింగ్ కోసమే. అక్కడ కాకుండా వీళ్ళు పోటీతత్వంతో పోటీ పడి గతంలో డెబ్బై వేలు వేసిన టెండర్ని ఈరోజు ఐదు లక్షల పదివేల రూపాయలు టెండర్ వేసి వీళ్ళు టెండర్లు పెంచుకొని వీళ్ళ పోటీతత్వం వ్యాపారం పెంచుకొని వాళ్ళు పోటీ పడి వాళ్ళు వ్యాపారాలతో టెండర్లు పెంచుకొని చిన్న వ్యాపారస్తులను ఖాళీ చెప్పడం అనేది దుర్మార్గమైన చర్య. ఈరోజు చెప్ మేము చెప్తున్నాం, గతంలోనే సుప్రీంకోర్టు రెండు వేల పదమూడులో ఒక తీర్పు ఇచ్చింది, ఫుట్పాత్లపై చిన్న వ్యాపారస్తులు నివసించవచ్చు, వాళ్ళ వ్యాపార జీవనం సాధించవచ్చు అని. ప్రభుత్వంపై ఏ రకంగా ఆధారపడకుండా చిన్న వ్యాపారులు వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళు వ్యాపారం చేసుకున్నారు. అయినా ప్రభు సుప్రీంకోర్టు తీర్పునుగా ఈరోజు అధికార పార్టీ నాయకులు కానీ అధికార పార్టీ కానీ దాన్ని పాటించకుండా సొంత ప్రయోజనాల కోసం వాళ్ళ ప్రయోజనాలతో ప్రకారంగా పోతున్నారు. అది.
గత నలభై సంవత్సరాల నుంచి ప్రభుత్వం మీద ఆధారపడకుండా, ప్రభుత్వం మాకు ఉద్యోగాలు చూపించకపోయినా మేము స్వతంత్రంగా బతుకుతామనేటువంటి ఆలోచనతోటి చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకొని గత ముప్పై సంవత్సరాల నుంచి సుమారుగా నలభై మంది ఇక్కడ బతుకుతున్నారు. అంటే ముప్పై ఏళ్ళ కింద లెక్కేసుకుంటే ఈరోజు వాళ్ళ కొడుకులు కూడా ఇదే వ్యాపారం మీద బతుకుతున్నారు. ప్రభుత్వం గినా అనుకుంటే వాళ్ళందరికీ ఉద్యోగాలు చూపించాలా, కానీ వాళ్ళు ఎవరికి ఉద్యోగాలు చూపించలే. ఉద్యోగాలు లేవు కాబట్టి ఏదో ఫుట్పాత్ మీద బతికేటువంటి బతుకు బతుకుతున్నాం. కానీ ఫుట్పాత్ మీద బతికేదానికి కూడా ఈరోజు అవకాశం లేకుండా అధికార పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితి. అధికార పార్టీ వాళ్ళు ఇక్కడ టెండర్ ఎక్కువ వేసుకొని ఆ టెండర్ ఎక్కువ వేసిన దాన్ని చిన్న వ్యాపారస్తుల దగ్గర వసూలు చేయాలనే ఆలోచనతో ఈరోజు మూడు నాలుగు సార్లు దాడులు చేశారు. మున్సిపాలిటీ వాళ్ళతోటి, పోలీసు వాళ్ళతోటి, టౌన్ ప్లానింగ్ వాళ్ళతోటి అందరితో దాడి చేయించడం వల్ల వాళ్ళు ఈరోజు ఎక్కడ పోవాలో అర్థం కాక ఎమ్మెల్యే గారి దగ్గర పోయించారు, కమిషనర్ గారి దగ్గర పోయించారు. చివరికి కమిషనర్ గారు, మన డిప్యూటీ కమిషనర్ గారు కూడా వచ్చి చూసిపోయారు. నిన్నలే మొన్న కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి వినతి పత్రం ఇచ్చి, సార్ మా పరిస్థితి అంటే నేను వచ్చి చూసిన తర్వాత మీకు ఏదో ఒకటి చెప్తానని చెప్పాడు. కానీ అంతలోపల ఈరోజు ఈరోజు అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు గూండాలుగా వచ్చి మొత్తం మహిళలను చూడకుండా మొత్తం బండ్లన్నీ ఎత్తేసి వాళ్ళ దొబ్బేసి కింద పడేసి బండ్లన్నీ ఎత్తుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి, చాలా విచారకరమైన పరిస్థితి. ఎందుకంటే నీకు ఎక్కడి వరకు టెండర్ ఇచ్చారో అక్కడి వరకు నువ్వు వసూలు చేసుకో, వీళ్ళతో వసూలు చేయాలని చెప్పి ఏమన్నా నీ ఆర్డర్లో ఉందా మాకు చూపించు, మేము దానికి సంబంధించి మాట్లాడగలమనే పరిస్థితి వస్తుంది తప్ప అట్లా కాకుండా చిన్న వ్యాపారస్తులు తొలగించేటువంటి ప్రయత్నం చేస్తే రాబోయే కాలంలో కర్నూలు నగరంలో ఉండే చిన్న వ్యాపారస్తులు కూడా ఏకమై మళ్ళీ పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాల్సిన అవసరం వస్తుంది. ఇప్పటికైనా నువ్వు మానుకోవాలా, వాళ్ళు ఎక్కడైతే నివా వ్యాపారం చేసుకుంటారో ఆ వ్యాపారాలు అక్కడే చేసేటట్లు మీరు ప్రయత్నం చేయాలని చెప్పి కమిషనర్ గారిని కోరుతున్నాము. అంటే జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము తెలియజేస్తాం.
ఈ పక్క కార్ పార్కింగ్ అని సైడ్లకి హద్దులు ఏర్పరిచాము. ఏర్పరిచి టెండర్ పెట్టాము. టెండర్ పెడితే ఆ రోజులో కొందరు డెబ్బై వేలకి ఎనభై వేలకి వేసుకొని ఆ రోజు రోజు ఐదు రూపాయలతో బస్సు బండ్లకి వసూలు చేసుకొని వాళ్ళకి ఒక వన్ ఇయర్ ఇది టెండరు. వన్ ఇయర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ టెండర్ వాడినారు. టెండర్ వాడితే వాళ్ళలో వాళ్ళు కొద్దిగా మా వాళ్ళు కూడా పోయినారు. వాళ్ళు అధికంగా టెండర్ వేసుకున్నారు. టెండర్ అధికంగా వేసుకున్నారంటే వాళ్ళ తప్పు, అది మనదేం తప్పు కాదు. వాళ్ళు అధికంగా వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చి చూసుకుంటే ఓన్లీ పార్కింగ్, ఈ పక్క కార్ పార్కింగ్ ఉంది, మాకైతే లాస్ వస్తుంది. వీళ్ళు చిన్న వ్యాపారస్తులు రోజు అంతా ఇంత సంపాదించుకుంటారు, వీళ్ళతో మనం వసూలు చేసుకుంటే బాగుంటుంది అనే ఆలోచనతో వీళ్ళపైన దౌర్జన్యం చేయడానికి వీళ్ళని ఖాళీ చేయించి మున్సిపల్ అధికారులపైన ప్రెజర్ తెచ్చి మీరు మాకు టెండర్ వేసినారు ఇరువైపులా అని అన్నారు సార్, ఇరువైపులా నాకు ఖాళీ చేసి ఇవ్వాలని చెప్తే వాళ్ళ అధికారులు కూడా తప్పుదోవ పట్టిస్తున్నారు. అధికారులకు కూడా తప్పు ఉంది. ఎందుకంటే పన్నెండు వందల స్క్వేర్ ఫీట్స్ ఒక పక్క, ఈ పక్క పన్నెండు వందల స్క్వేర్ ఫీట్స్, ఆ పక్క పన్నెండు వందల స్క్వేర్ ఫీట్స్ అంటే టెండర్లో బాగా క్లియర్ గా కనబరిచినారు. టెండర్లో వాళ్ళు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిన దాంట్లో కనబరిచినారు. దాన్ని చూసుకోకుండా వీళ్ళు పాడి ఈరోజు దౌర్జన్యంగా ఇరు పక్కలంటే అది మాదే ఇది మాదే అనే దాంతో వీళ్ళు చిన్న చిరు వ్యాపారస్తులను కూడా దౌర్జన్యం చేసి వీళ్ళతో డబ్బులు వసూలు చేయాలని అధికారులని పంపించి వీళ్ళని ఖాళీ చేయాలని చెప్పి ఈ రోజు మున్సిపల్ అధికారులతో వచ్చి నానాక రచ్చ చేసి వీళ్ళంతా అక్కడ చూడండి, వీళ్ళ వీళ్ళంతా చూడండి ఎట్లా ఉన్నారు. ఆ పక్క చూడండి, ఆ పక్క బండ్లన్నీ కింద దొబ్బి వాళ్ళ సామాన్ అంతా కింద పడేసి ఇది నానాక ఇబ్బంది చేశారు. ఇది దౌర్జన్యం సరిపోదని చెప్పి మేము ఎదుర్కోవడం జరిగింది.